కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు, live చూద్దాం.
అన్ని పంటలకి ఇవ్వాలని మేము అన్నాం. సన్నపడ్లు దొడ్ల రద్దు అందరికీ ఇవ్వాలని చెప్పాను. 2300 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, 500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ఇస్తున్నది. ఇప్పుడు ఈ 50 లక్షల మెట్రిక్ టన్నులకు 500 రూపాయల బోనస్ చొప్పున అంటే 2500 కోట్లు కావాలి. 2500 కోట్లు కావాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పటికే 20 లక్షల మెట్రిక్ టన్నులు బయట అడ్డి భాషలు అమ్ముకున్నారు. ఇంకా అమ్ముకోవాలి, ఇంకా అమ్ముకుంటే బోనస్ చేయకుండా తప్పించుకోవచ్చు. బోనస్ పైసలు తప్పించుకోవడానికి వాళ్ళ రైతులను మొత్తం వాళ్ళ బతుకులు నాశనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బోనస్ గురించి తప్పించుకోవడానికి ఈ 20 లక్షలు వెనక 1000 కోట్లు వీకినంటాను. ఇప్పటికి 2500 20 లక్షల మెటీరియల్ వెనక 1000 కోట్లు వీకినంటానే వాళ్ళు ఇచ్చేదంతా ఇంకా 15 కోట్లు. ఇప్పుడు మెల్లమెల్లగా మీద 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 పనిచేస్తున్నారు. మళ్ళా ఇంకో 20 లక్షలు వీక్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుంది? ఎన్ని లక్షలకి ఇస్తుంది? అలా లాస్ట్గా 5 లక్షలకు 10 లక్షల మెటీరియల్కు బోనస్ పేరు మీద 500 రూపాయలు ఇస్తుంది. ఎంత? 500 కోట్లు, ఎక్కువ ఎక్కువ 700 కోట్లు అంతే. అంటే ఇంత మూర్ఖత్వము. ఇలా కొనుగోలు ఆలస్యంగా ప్రారంభించడానికి కారణం ఏంటంటే బ్రోకర్ల ద్వారా నాయకులకు పైసలు వస్తాయి, కమిషన్లు వస్తుంది. బ్రోకర్ల ద్వారా కమిషన్ వస్తుంది, ప్లస్ బోనస్ నుంచి తప్పించుకోవచ్చు అనే ప్లాన్ తోని ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెద్ద కుట్ర చేస్తుందంటే ఇప్పటికీ కొనుగోలు ప్రారంభించాల్సింది పోయి ఇప్పటికీ అనేక సెంటర్లు ప్రారంభించకుండా పోనీ మరి రైతులకు కూడా పైసలు పడాలంటే ఇప్పటి వరకు ఈ లెక్క ప్రకారమే 20 లక్షల ఈ లెక్క ప్రకారమే లక్ష మెటీరియల్ తీసుకుంటే 220 కోట్ల రూపాయలు అకౌంట్లో పడాలి. అది కూడా ఉన్నది లెక్క. ఇంతకుముందు పేపర్ ఇది? 200 ఇక ఇది లెక్క చూడండి. ఇది ఇప్పటికి ఎంత అంటే 220 కోట్ల రూపాయలు అకౌంట్లో పడాలి రైతుల అకౌంట్లో. వాళ్ళ లెక్క ప్రకారమే ఎంత పడ్డది తెలుసా అన్న? 6 కోట్ల 44 లక్షలు పడ్డాయి. 220 కోట్ల అకౌంట్లో రైతులు ఇప్పటికి పడాలి. పల్లె పడకుండా ఎంత వేసామంటున్నారు వాళ్ళే? 6 కోట్లు వేసామంటున్నారు. ఇది ఎక్క లెక్కనే లెక్క వాళ్ళదే. మళ్ళీ ఏమంటారు దానికి బయట ఎవరైనా మాట్లాడితే దాన్ని సూచనలు తీసుకోకుండా తిడతారు. మళ్ళా ఆ బీఆర్ఎస్ వాళ్ళు గిట్టిన తిట్టి తిట్టి ఆయన ఇట్లా వండరు పోయి వీళ్ళకి అట్నే అయింది. అది ఈ ఎంత మూర్ఖత్వం ఒకసారి ఆలోచించండి. ఇవాళ మొత్తం కళ్ళ వత్తులు వేసుకొని చూస్తున్నారు వాళ్ళు. ఎప్పుడు ఏం జరుగుతుందో భయానక పరిస్థితి రైతులు. ఇవాళ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అసలు వాళ్ళు చేసేది ఏం చెప్పే, ఇప్పుడు ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కొనుగోళ్ల కోసం 1,00,000 కోట్లు వెచ్చించి తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది. 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది తెలంగాణ రాష్ట్రంలో కొనుగోళ్ల కోసం. ఇప్పుడు పోయినసారి 10,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడితే పోయినసారి దానికి వడ్డీతో సహా మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ ఇచ్చేది. ఇగో ఈ లెక్క కూడా ఉన్నది, వడ్డీతో సహా ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. మిత్తి కూడా మనమే పడుతుంది, కేంద్ర ప్రభుత్వం పడుతుంది. సుతీల్ తాడు కాంచలి రైతుల అకౌంట్లో పైసలు పడే వరకు కూడా కేంద్ర ప్రభుత్వమే పైసలు ఇస్తుంది. మిత్తి కూడా కట్టింది పోయినసారి 10,000 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్లకు మిత్తి కూడా కట్టింది కేంద్ర ప్రభుత్వం. వీళ్ళు చేసేదేంది? వీళ్ళు కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గా కొనుగోలు చేసే అవకాశం ఉండదు కాబట్టి అట్లా ఉంటే అది ఆ బాధ ఉండకపోతుంది ఇప్పటికి. అట్లా ఉంటే రైతులకు ఈ బాధ కూడా ఉండే కాదు. టైంకు కేంద్ర ప్రభుత్వం మీద టైంకు కొనుగోలు స్టార్ట్ చేస్తుండే, వాళ్ళ అకౌంట్లో టైం పైసలు పడుతుండే. ఇప్పుడు ఈ హామీ ఎవరు ఇచ్చారు? ఇదే రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఏమిచ్చింది? రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తానది. ఇక్కడనే మీకు చూపెట్టాను నేను. మా ఇంద్రసేన వీళ్ళందరూ ఇప్పుడు మాకే ఇక రైతు భరోసా అసలు రుణమాఫీ జరగనే జరగదని చెప్పే ఇక్కడనే చెప్పే. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి రుణమాఫీ జరగదని చెప్పే. ఇంకోటి ఏం చేశారు? రైతు భరోసా ఇస్తాన్నారు. ఆయన 10,000 కూడా అయిపోయింది ఆ పరిస్థితి సార్. దానిలో ఏం చేశారు? రైతు కూలీలకు ఇస్తున్నారు, కౌలు రైతులకు కూడా ఇస్తున్నారు 15 రూపాయలు. ఒకసారి ఇచ్చింది సార్, ఇప్పటికి ఇయ్యాలే, ఇయ్యలే, ఇయ్యరు ఇయ్య. మళ్ళీ ఒక 2-3 వాయిదాలు ఎగ్గొట్టి మళ్ళీ ఒకటి ఇస్తారు ఇక. అప్పుడు రైతులు ఏమంటారు? ఇక పోతే పోనీ ఈసారి వచ్చింది అని తృప్తి పడతారు. రైతుల యొక్క అమాయకత్వము ప్రభుత్వానికి తెలుసు. రైతులను అమాయకులు చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది, మోసం చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. బోనస్ ఇస్తున్నారు, అన్ని పంటలు బోనస్ ఇస్తున్నారు. ఈసారి ఏమైంది? ఆ బోనస్ ఇంతవరకు లేదు. ఇవాళ ఎంత మూర్ఖత్వం అంటే రుణమాఫీ లేదు, బోనస్ లేదు, రైతు భరోసా లేదు. ఇదైపోయిందా? ఇప్పుడు ఏం సార్? ఇప్పుడు తరుగు పేరుతోని తారు పేరుతోని ఇప్పుడు బ్రోకర్ కూడా అదే పరిస్థితి. క్వింటాలకు 10 కట్ చేస్తారు, 10 కిలోలు కట్ చేస్తారు. క్వింటాలకు 8 నుంచి 10 కిలోలు కట్ చేస్తారు. ఇప్పుడు అదే చేస్తారు ఇక్కడ కూడా. తరుగు తాలు తేమ ఇలాంటి కట్టింగ్స్ లేకుండా మేము కొంటామని చెప్పి ఇదే ప్రభుత్వం ఇచ్చింది. ఇలా సేమ్ చాలా ప్రాంతాల్లో ఇలా తరుగు పేరుతోని, తాళ్ళు పేరుతోని, తేమ పేరుతోని ఇప్పటికీ కటింగ్ పెట్టే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఏర్పడుతున్నది. కాబట్టి రైతులు ఎట్లా వ్యవసాయం చేయాలి? ఇప్పుడు నెల రోజుల రాసులు వేసుకోండి మొత్తం. ఇది నేషనల్ ఇది కూడా మోడీ ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది వాళ్ళకు, రైతులకు కూడా.
ఈ రోడ్ అయిపోతే నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఏంది? నెల రోజుల నుంచి అలా బండి తీసుకొచ్చి ఇలా రోడ్డు మీద పోసుకుంటే మీరు కొనుగోలు నాకు ఏం ఇప్పటికి ఏంటంటే కొనుగోలు ప్రారంభించడానికి ఇబ్బంది ఏంది? మీరు కొనుగోలు సెంటర్లు ప్రారంభించి 15-20 రోజులు, నెల రోజులు అయింది. మరి మీకు ఉన్న ఇబ్బంది అని చెప్పాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పెద్ద కుట్ర ఇది. ఏం కుట్ర అంటే అడ్డికి పావుసారు బయట అమ్ముకుంటే బోనస్ పైసలు తప్పించుకోవచ్చు, ప్లస్ బయట బ్రోకర్లకు అమ్ముకుంటే కమిషన్ వస్తుంది. ఈ దీనికోసం మాత్రమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద కుట్ర రైతులు చేసింది. రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఆ కేసీఆర్ ప్రభుత్వం వల్ల మొత్తం సర్వనాశనమై రైతుల బతుకు నాశనం అయిపోయింది. కనీసం ఈ ప్రభుత్వం వస్తున్న ఆదుకుంటా అని చెప్పి వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే ఇవాళ మా పరిస్థితి పేనమికలు పొయ్యిలో పడ్డట్టు అయిపోయిందని చెప్పి రైతులు ఊరవర మొత్తుకుంటున్నారు. ఇవాళ పాదయాత్ర ఆడకాదు, ఇక్కడ ఇవాళ పాదయాత్రలు కొనుగోలు సెంటర్లు తిరిగితే పాదయాత్ర తెలుస్తుంది. ఇలా దక్షిణ తెలంగాణ ఆ ప్రాంతంలో, ఆ మహబూబ్ నగర్, ఆ నల్గొండ ఆ ప్రాంతంలో అయితే నాకు తెలిసి ఒక 30-40% ఆల్రెడీ అమ్ముకున్నారు, తక్కువ అమ్మేసుకున్నారు, బ్రోకర్లకు అమ్మేసుకున్నారు. ఈ ప్రభుత్వం నమ్మకం లేక రైతులు తెలుసు ముందే బోనస్ ఇస్తున్నారు, బోనస్ పైసలు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి మా వడ్లు కొనరిగా, కాబట్టి ఎందుకు ఈ బాధ అని చెప్పి వచ్చిన కాడికి అని చెప్పి అనుకున్నారు. చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఏ రైతు లాభాల కోసం వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ప్రతిసారి నష్టపోతున్నారు. ఈ నష్టాన్ని పూరించుకోవడానికి మళ్ళా పండిస్తున్నారు. ఇంత తప్ప లాభాల కోసము కుటుంబ పోషణ కూడా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే పండించిన ప్రతి గింజ ఉంటుంది. సుధీర్ తాలూకా బ్యాంకుల అకౌంట్లో పైసలు పడ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు మీకున్న నొప్పి ఏంది? నిర్లక్ష్యం, పైసల కోసం కక్కుర్తి. ఇది పెద్ద స్కామ్ ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము తరుగు తాలు తేమ లేకుండా కొనాలి. ప్రతి పంటకు సన్నపట్లు దొడ్డోడు కాకుండా ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలి. యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు ప్రారంభించాలి. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు పోయిన నెల 8 లక్షలు, ఈ నవంబర్ 33 లక్షలు, తర్వాత డిసెంబర్లో 40 లక్షలు అయిపోయి 80 లక్షలు అయిపోయింది. ఇక మిగిలిన జనవరిలో ఈ మీరు టార్గెట్ ఎట్లా రీచ్ అవుతారు? ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దాన్ని కంప్లీట్ చేసుకోవాలి కదా. ఇలా 10వ తారీఖు వచ్చే కనీసం లక్ష కొనకపోతుంది మీరు, లక్ష కొనలే. ఇప్పటికి 20 లక్షలు కావాలి, లక్ష కొనుక్కుంటే ఈ నెల ఇప్పటివరకే 20 లక్షలు 18 లక్షలు బాకీ ఉండేది మీకు టార్గెట్. కాబట్టి ఆధార బాధలు ఏం చేస్తారు రైతులందరూ? ఈ ఎంత కష్టం అంతకు 10 కిలోలు కట్ చేసినా ఒప్పుకుంటారు, ఇక 12 కిలోలు కట్ చేసినా ఒప్పుకుంటారు, 2300 ఇచ్చినా ఒప్పుకుంటారు, బోనస్ ఇవ్వకుండా ఒప్పుకుంటారు, 1800 ఇచ్చినా ఒప్పుకుంటారు. ఎందుకంటే ఏదుగు తలకాయ వర్షకాడికా అని చెప్పి రైతులు ఒప్పుకుంటారని చెప్పి ఇలా రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది. వాళ్ళ కాబట్టి వెంటనే బోనస్ ఇవ్వాలి, ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొనాలి, వెంటనే రైతుల అకౌంట్లో వెంట వెంటనే వాళ్ళకు డబ్బులు వేయాలి, బ్రోకర్ల ఆధిపత్యాన్ని ఆపాలి. కాబట్టి ఈ విషయంలో 2 లక్షల రుణమాఫీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినట్టు అందరికీ 2 లక్షల రుణమాఫీ ఇవ్వాలి. ఇది ఇస్తేనే రైతులు మిమ్మల్ని క్షమిస్తారు. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మీరు కొనకపోవడం వలన తక్కువ రేటుకి అమ్ముకున్నారో వాళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలి.